ఓం శ్రీమాత్రే నమః. స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయా. సాధారణంగా మనందరం కూడా అనుకుంటుంటాం, దళము అనేటువంటి శబ్దానికి అర్థం ఏమిటి అంటే మూడు లేదా అంతకంటే ఎక్కువ. సైనికా దళం అంటే సైనికుల యొక్క విభాగము, గుంపు. నావికా దళం అంటే నావికుల యొక్క పడవ నడిపే వాళ్ళ యొక్క సమూహం. కాబట్టి సాధారణంగా దళము అంటే సమూహం అనే అర్థం చెప్పుకుంటున్నాం. కానీ కొద్దిగా మనం పూజాది వ్యవహారాల్లోకి వచ్చినట్లయితే తులసీ దళం అన్నాం అనుకోండి, ఎన్నాకులు ఉండాలి తులసీ దళానికి? మూడు ఉండాలి. మారేడు దళం అన్నాం అనుకోండి, దానికి మూడే ఆకులు ఉంటాయి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రినేత్రంచ త్రిజాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాబట్టి ఇక్కడ అమ్మవారిని ఎలా పోలుస్తున్నారండి అంటే స్తనభార దళన్మధ్య, స్తనముల యొక్క భారం బరువు చేత ఎలా ఉన్నాయండి అమ్మవారి యొక్క స్తనములు చెప్పారు ఒక చోట. ఏనుగు యొక్క కుంభస్థలం ఎలా ఉంటుందో అలా ఉన్నాయట. అమ్మవారు అంత భారం చేత అసలు నడుము ఉందో లేదో అన్నటువంటి ఆ యొక్క నడుము పైన ఇంత భారంగా ఉండేటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క శరీరం స్తనభార దళన్మధ్య, ఆ యొక్క దళము చేత ఆ యొక్క బరువు చేత అమ్మవారు కొద్దిగా ఇలా వంగిపోయి ఉన్నారు. అలా వంగిపోయినప్పుడు ఈ ఉండేటువంటి పట్టము అంటే ఈ యొక్క భాగం, ఈ నడుము భాగం, దాని మీద మూడు రేఖలు పడ్డాయట ఇట్లా ఆ వంగినటువంటి శరీరం భారం చేత. పట్టబంధ వళిత్రయా, వళి అంటే రేఖ, అటువంటి రేఖలు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి అమ్మవారి యొక్క నడుము దగ్గర. స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయా, ఇవన్నీ ఈ యొక్క నామాలు మొత్తం కూడా అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ అమ్మవారి యొక్క సౌందర్యం వల్ల మనందరం కూడా సౌందర్యంగా ఉండాలి అనేటువంటి సూచకాన్ని మనకు నేర్పిస్తుంది లలితా సహస్రనామ భాష్యం. స్తనభారదళన్మధ్య, ఆ యొక్క మధ్య భాగంలో పట్టబంధవళిత్రయా, ఆ అమ్మవారి యొక్క మూడు రేఖలు, వళిత్రయం అంటే వళి అంటే రేఖలు, రేఖల యొక్క త్రయం అమ్మవారు కనిపిస్తుందన్నమాట. అటువంటి అమ్మవారు ఆ యొక్క చెరుకు పట్టుకొని ఒక పక్కన, ఇంకో చేతిలో పాశాన్ని పట్టుకొని అమ్మవారు వరదాభయహస్త్రముద్రాలతోని అందరినీ జగత్తు మొత్తం కూడా అనేక కోటి బ్రహ్మాండ నాయిక అని అమ్మవారు అన్న అన్నారు. అటువంటి అమ్మవారు మనందరినీ కూడా ఎందువల్ల అంటే అంత గొప్ప భారంగా లేనట్లయితే, అంత గొప్ప సౌందర్యంగా లేనట్లయితే భండాసురుడు అనేటువంటి రాక్షసుడు సంహరింపబడడు. మహిషాసురుడు అనేటువంటి వాడు అమ్మవారిని మోహించాడట. ఇలా ఈ ఇంత సౌందర్యంగా లేకపోతే రాక్షస సంహారం కాదు. అటు పరాక్రమం ఉండాలి, ఇటు అందం ఉండాలి, అటు తేజస్సు ఉండాలట. అన్ని కూడిందే అమ్మ. అందువల్ల ఆమెను శక్తి స్వరూపిణి అన్నారు. ఆ శక్తి అనేక రకాలుగా భాసిస్తూ ఉంటుంది. అందులో ఇదొక శక్తి అన్నారు. స్తనభారదళన్మద్య పట్టబంధవళి త్రయా అని అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం మనం.